మీరందరూ కాంతార చిత్రాన్ని చూసే ఉంటారు, కానీ ఈ పంజుర్లి దైవం ఎవరు అని ఎప్పుడైనా ఆలోచించారా? చిత్రంలో మీరు గమనించని ఒక విషయం గురించి నేను మీకు చెప్తాను. పంజుర్లి దైవం కథ పాడ్దనలు అనే ప్రాచీన తులుమౌఖిక సంప్రదాయం నుండి వచ్చింది. కథ ప్రకారం పార్వతీదేవి తన పెంపుడు జంతువుగా ఒక చిన్న అడవి పందిని పెంచుకుంది. అయితే ఈ పంది విధ్వంసకరంగా మారింది. ఇది కైలాసంలోని పవిత్ర ఉద్యానవనాలలో నష్టం కలిగించింది. శివుడు కోపంతో పందిని చంపాడు, కాని పార్వతి అసంతృప్తి చెందింది. తరువాత శివుడు పందిని చైతన్యంగా బతికించాడు మరియు ప్రజలను రక్షించడానికి మరియు చెడు నుండి మంచికి మార్గనిర్దేశం చేయడానికి భూమికి పంపాడు. పంజుర్లి దైవం అనేది తులునాడు జానపదంలో మగ అడవి పంది యొక్క దైవిక చైతన్యం. పంజుర్లి అనే పదం తులువులో అడవి పంది సంతతి అని అర్థం. తులునాడు రైతులు తమ పంటలను నాశనం చేసే అడవి పందుల నుండి రక్షించడానికి పంజుర్లి దైవాన్ని పూజిస్తారు. పంజుర్లి దైవాన్ని ధార్మిక భూతకోలంలో భాగంగా పూజిస్తారు. అక్కడ భూతదైవం అని కూడా అంటారు. దైవిక శక్తులు. పంజుర్లి దైవం కాంతార చలన చిత్రంలో కనిపించింది. అక్కడ మనుషులు మరియు జంతువులు దాని భయంకరమైన శక్తికి భయపడతాయి. పంజుర్లి దైవం దైవిక రక్షకుడు తులునాడు యొక్క శక్తి మరియు మార్గనిర్దేశానికి చిహ్నంగా కొనసాగుతుంది. ఆకర్షణీయమైన జానపదం ప్రకృతి దైవికత్వం మరియు మానవత్వం మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని మనకు గుర్తు చేస్తుంది. దయచేసి మా గొప్ప వారసత్వం నుండి మరిన్ని ఆకర్షణీయమైన కథల కోసం ఎదురుచూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.